Andhra Samachar TV న్యూస్కి స్వాగతం. రీల్స్ కోసం ప్రాణాలు పణంగా పెట్టద్దు. ప్రమాదకర ప్రాంతాల్లో ప్రాణాలకు తెగించే సాహసాలు సరికాదు. కన్నవారికి కడుపు కోత మిగల్చవద్దు. యువత ఆలోచించాలి. కళ్యాణ రేవులో గల్లంతైన యూనుస్ కుటుంబీకులను పరామర్శించిన ఎమ్మెల్యే. రీల్స్ కోసం యువత తమ ప్రాణాలను పణంగా పెట్టొద్దని పలమనేరు శాసనసభ్యులు అమరనాథ్ రెడ్డి సూచించారు. కళ్యాణ రేవులో గల్లంతైన యువకుడు యూనుస్ కుటుంబీకులను స్థానిక టీడీపీ నేతలతో కలిసి శనివారం ఆయన పరామర్శించారు. గత 3 రోజులుగా యూనుస్ ఆచూకీ లభించకపోవడంపై ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఇది చాలా దురదృష్టకరమైన మరియు ఎంతో బాధాకరమైన సంఘటన అని అన్నారు. ఈ సందర్భంగా వారి కుటుంబీకులను పరామర్శించి తామంతా అండగా ఉన్నామని భరోసా కల్పించారు. అదేవిధంగా గల్లంతైన యువకుని గాలింపు చర్యలపై పోలీసు మరియు ఫైర్ అధికారులతో ఆయన ఫోన్లో మాట్లాడి త్వరితగతిన చర్యలు చేపట్టాలని ఆదేశించారు. తదనంతరం ఆయన మాట్లాడుతూ ప్రజలు మరియు యువత ప్రమాదకర ప్రాంతాల్లో ప్రాణాలకు తెగించే సాహసాలు చేయొద్దన్నారు. సెల్ఫీలు, స్టంట్స్ కోసం ప్రాణాల మీదకి తెచ్చుకొని కన్నవారికి కడుపు కోత మిగిల్చవద్దని యువతకు హితవు పలికారు. ప్రస్తుతం కురుస్తున్న వర్షాలతో జలపాతాలు ఉధృతంగా ప్రవహిస్తున్నాయని, కాబట్టి ప్రతి ఒక్కరూ జాగ్రత్తలు పాటించాలని ఆయన కోరారు. ఈ పరామర్శ కార్యక్రమంలో నాయకులు ఆర్వి బాలాజీ, సుబ్రహ్మణ్యం గౌడ్, గిరిబాబు, నాగరాజు, ఖాజాపీర్, బిఆర్సి కుమార్, శ్రీధర్, సుధాకర్, చిన్ని, జిలానీ, సాదిక్, నదీం తదితరులు ఉన్నారు.